దయచేసి అందరూ
లాగే ఉన్నబ్బా.
సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి మన మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన రాష్ట్ర చరిత్రలోనే, మన రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి 33 ఎకరాల సువిశాలమైనటువంటి మార్కెట్ యార్డ్ని అది మన చిత్తూరు జిల్లాలో పలమనేరులో నాకు ఈ అవకాశం దొరికిందంటే నాకు దేవుడిచ్చిన వరంగా కోరుకుంటూ, అలాగే మన మంత్రివర్యులు ఇచ్చిన ఒక పెద్ద అవకాశం, నేను ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇటువంటి మోడల్ మార్కెట్ మన దేశంలోనే ఒక బాంబేలోనే ఉన్నది. ఆ తర్వాత అటువంటి మోడల్ మార్కెట్ ని మన పలమనేరులో మనం స్థాపించడం జరుగుతూ ఉంది. దీని యొక్క ప్రతిఫలం మీకు ఈ చుట్టుపక్కల ఉండే రైతులకి కానీ ఎక్కువ ఉపాధి అవకాశాలు, రైతులకు పండినటువంటి పంటలకి ధరలు కూడా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ధరలు కూడా కరెక్ట్ గా మీకు అందరికీ ధరలు కూడా వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఇటువంటి అవకాశం మనకు దొరికిందంటే మన మంత్రివర్యులు ఆయన యొక్క కృషి ముఖ్యంగా చెప్పాలంటే.
మండి యజమానుల సంఘం తర్వాత దయచేసి.
అథారిటీ చైర్మన్ గారు గౌరవనీయులు సుబ్రహ్మణ్యం రెడ్డి గారికి, కమిటీ అధికారులు, మాజీ అధ్యక్షులు రామచంద్ర నాయుడు గారు, మాజీ పాలకవర్గం ఆర్వి బాలాజీ గారు, డాక్టర్ కదిరప్ప గారు, అదే నియోజకవర్గంలో మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఇంత విలువైనటువంటి ప్రజలకు అనుకూలంగా ఉపయోగకరంగా వచ్చేటువంటి అవకాశం. ఎందుకంటే ఎక్కడో మార్కెట్ యార్డు దారి లేని చోట్ల లోపలనో ఎక్కడో తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనకు అదృష్టం ఈరోజు నేషనల్ హైవేకి పక్కనే దాదాపు 33 ఎకరాలు పక్కన ఉండేటువంటి బిల్డింగ్స్ తో కూడా కలిపి, మన పక్కన ఉండేటువంటి క్వార్టర్స్లు కానీ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కలిపి ఈరోజు అనిమల్ హస్బెండరీ దగ్గర నుంచి మనమందరం కూడా ఇక్కడ తీసుకోనటువంటి జరిగింది. దీనికి ప్రధానంగా గత పాలక వర్గానికి సంబంధించినటువంటి రామచంద్ర నాయుడు వారి పాలక వర్గం కానీ, ఇప్పుడున్నటువంటి మన హేమంత్ వారి పాలక వర్గం కానీ, ముఖ్యంగా ఈ యొక్క మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి మంత్రివర్యులు ఆదినారాయణ రెడ్డి గారికి మనం ప్రత్యేకంగా కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి ఈ మార్కెట్ యార్డ్ ని ఒక మోడల్ మార్కెట్ యార్డ్ గా పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మన రైతాంగం మొత్తం కూడా మన కమర్షియల్ పంటలు చేసేటువంటి అలవాటు ఉంది. ఎక్కడో ఇప్పుడు మనం కోస్తా జిల్లాలకు వెళ్తే అక్కడ మొత్తం కూడా వరికి సంబంధించినటువంటి ఒకే ఒక పంట పండించేటువంటి అవకాశం వాళ్ళందరికీ ఉంది. మన అదృష్టం పలమనేరులో మనం పుట్టడమే ఒక అదృష్టం అని నేను భావిస్తా ఉన్నా. మన పలమనేరు పట్టణానికి అతి దగ్గరలో బెంగళూరు, అతి దగ్గరలో చెన్నై, మరి సెంటర్లో మనం. ఈడ వాతావరణ పరిస్థితులు చూస్తే ఎక్కడ దేశంలో మనంత బాగా వాతావరణం ఉండేటువంటి ప్రాంతాలు ఎక్కడా లేవు. ఇక్కడ మనం పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించుకోవడానికి మనకు ఉండేటువంటి మార్కెట్ ఫెసిలిటీస్ స్థానికంగా కానీ మనం ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్లి మార్కెటింగ్ చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలను అందిపుచ్చుకొని మన ప్రాంత రైతులకు అందించగలిగితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా బ్రహ్మాండంగా స్థితిమంతులుగా రేపు భవిష్యత్తులో పడిగేటువంటి అవకాశం ఉందని నేను ఈ సందర్భంగా కూడా భావిస్తా ఉన్నా.
దానికి అనుగుణంగానే ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఒక పక్క రోడ్డే కాదు, మొన్ననే కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ ను కూడా మనం ఫౌండేషన్ వేశాం. ఆ ఎయిర్ స్ట్రిప్ మొత్తం కూడా కార్గోకు సంబంధించినటువంటి ఎయిర్ స్ట్రిప్. ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు పండించేటువంటి పంటలు ఎయిర్ స్ట్రిప్స్ ద్వారా బయటకు మనం పంపించేటువంటి అవకాశం మనకు పక్కన రామకుప్పం దగ్గర కూడా త్వరలో రాబోతా ఉంది. ఈ మార్కెట్ కమిటీలో గతంలో ఎప్పుడూ కూడా దాదాపు 24 కోట్ల రూపాయలు ఈ మార్కెట్ కమిటీకి మనం ఇప్పటిదాకా 4.5 సంవత్సరంలో అభివృద్ధి పరంగా ప్రభుత్వ ధనాన్ని దీంట్లో మార్కెట్ కమిటీకి సంబంధించి ఖర్చు పెట్టాం. మొన్ననే దాదాపు రాష్ట్రం మొత్తం కూడా మార్కెట్ కమిటీకి 25 కోట్లు మాత్రమే శాంక్షన్ చేస్తే దాంట్లో అటు కడప జిల్లాలో, చిత్తూరు జిల్లాలో రెండు జిల్లాల్లోనే తెచ్చుకోగలిగితే మనం మన జిల్లాలో మన మార్కెట్ యార్డుకు 8.5 కోట్ల రూపాయలు మనం పలమనేరుకే శాంక్షన్ చేసి తెచ్చుకున్నాం. మిగతా 2.5 కోట్లు పుంగనూరుకి మాత్రం తెచ్చుకునేటువంటి పరిస్థితి తెచ్చుకున్నాం. మిగిలిన డబ్బులు ఆ మంత్రి గారి యొక్క సొంత నియోజకవర్గానికి మంత్రిగా ఆయన ఎంత తీసుకుపోయాడో అంతకంటే ఎక్కువ మన జిల్లాకు, మన ప్రాంతానికి ఈరోజు మనం తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఒకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ కోర్టులో మనం ఒక కోల్డ్ స్టోరేజ్ పనులు కూడా మొదలయ్యాయి. ఇంకొక పక్క రామకుప్పం దగ్గర మన ఏదైతే శివన్కుప్పం దగ్గర అక్కడ కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేశాం, దాదాపు 8.5 ఎకరాలు. అక్కడ దానికి సంబంధించినటువంటి మార్కెట్ ఫెసిలిటీ అక్కడ ఇవ్వగలిగితే అక్కడ బ్రహ్మాండంగా ఆ ప్రాంతంలో కర్ణాటక కానీ ఇటు మనకున్నటువంటి ఏ స్ట్రిప్ కి సంబంధించి కానీ అక్కడ మనం మార్కెటింగ్ చేసుకోవడానికి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటగా ఈ మార్కెటింగ్ మన పలమనేరులోనే మనం చేసాం. ఈ రోజు రాష్ట్రంలో ఈ మార్కెటింగ్ బ్రహ్మాండంగా జరిగేటువంటి మార్కెట్ కమిటీ ఏదైనా ఉందంటే అది మన పలమనేరు మార్కెట్ కమిటీ ఒకటే. బ్రహ్మాండంగా కూడా మన రైతులు కోఆపరేట్ చేస్తున్నారు. అన్ని రకాలుగా కూడా ఇక్కడ మనకు సంబంధించినటువంటి పండించినటువంటి అన్ని మన పంటలకు కూడా గిట్టుబాటు ధరలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మనకు ఉండేటువంటి పాత మార్కెట్ కమిటీ కూడా మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మంచి ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ తీసుకొచ్చి ఇక్కడి నుంచి కూడా నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి రైతులకు ఇబ్బంది ఉండదు, వ్యాపారస్తులకు ఇబ్బంది ఉండదు. పట్టణంలో అక్కడ ఉండేటువంటి అక్కడ చిన్న చిన్న మార్కెట్స్ ఏవైతే రోడ్ల పైన చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆ మార్కెట్ కమిటీలో మనం చేయగలిగితే అక్కడ పట్టణంలో కూడా ఎక్కడ కానీ ట్రాఫిక్ సమస్య ఎవరికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
గతంలో మనం ఆ మార్కెట్ యార్డ్లోనే పశువులు మనం పెట్టేవాళ్ళం. ఆ తర్వాత దాన్ని మన మున్సిపాలిటీ వాళ్ళు ఒప్పించి మున్సిపాలిటీ ఏరియాలో ఆ యొక్క సంతను అక్కడికి మార్చి ఆ పశువులతో కూడా ఇబ్బంది లేకుండా, పశువుల సంతకు సమస్య లేకుండా తీసుకొచ్చినటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మీకు తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇంకొక పక్క మనం పండించేటువంటి పంటలను ప్రాసెసింగ్ చేసేటువంటి యూనిట్స్ ఈ ప్రాంతానికి కావాలనేదే ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశం. దానికి సంబంధించి ఈ మధ్యనే మేము ఏదైతే మహారాష్ట్రలో, అంటే బాంబే దగ్గర మహారాష్ట్రలో ఒక కంపెనీ మనం పండించేటువంటి ఏ యొక్క టమాటా మొత్తం కూడా ప్రాసెసింగ్ చేసేటువంటి ఒక ఇండస్ట్రీ, అది అక్కడ రైతు సంఘాలతో ఎఫ్పిఓలతో కూడా కలిపి వాళ్ళతో లింకప్ చేసుకొని అక్కడ ప్రాసెస్ చేసేటువంటి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా కూడా సక్సెస్ చేసుకొని అటు చైనాకు ఏ రకంగా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో దానికి సరిపోయేటువంటి కెచప్స్ కానీ అవన్నీ కూడా తయారు చేసి బ్రహ్మాండంగా మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. దాన్ని కూడా ఈ రోజు మదనపల్లి నుంచి కుప్పం మధ్యలో ఎక్కడైనా ఒక చోట ఆ ప్రాసెసింగ్ ఇండస్ట్రీని కూడా మనం ఒక చోట లొకేట్ చేయగలిగితే ఈ ప్రాంతంలో పండించేటువంటి మన టమాటా రైతులకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా రేటుకు సంబంధించి స్టెబిలిటీగా వాళ్లకు ఫిక్స్డ్ మార్కెట్ ప్రైజ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కార్యక్రమాలను కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఒక పక్క రైతులు పండించేటువంటి పంటలు, ఇంకొక పక్క వాళ్ళు అమ్ముకోవడానికి గిట్టుబాటు ధర కావాల్సిన దానికి ఉండవలసినటువంటి మార్కెటింగ్ ఫెసిలిటీ, ఇంకొక పక్క పండించేటువంటి పంటలను ప్రాసెసింగ్ చేసేటువంటి ఇండస్ట్రీస్, ఇవి మూడు తీసుకొస్తే ఈ ప్రాంతంలో రైతులకు ఎక్కడ కానీ ఇబ్బంది ఉండేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇది పోతే ఇంకొక పక్క ఇప్పుడే చెప్పారు, హంద్రీనీవాకు సంబంధించినటువంటి నీళ్లు ఈరోజు ఎప్పుడో నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి కార్యక్రమం 3 దశాబ్దాల కింద ఈ రోజు మన నియోజకవర్గంలో ఆ నీళ్లు పారించేటువంటి అవకాశం మీ శాసనసభ్యుడిగా, మీ ప్రతినిధిగా ఈ రోజు 30 సంవత్సరాల తర్వాత నేను నా చేతుల మీదుగా కూడా ఈ నియోజకవర్గం ద్వారా పారించేటువంటి అదృష్టాన్ని మీ ద్వారా కలగడం అనేది నిజంగా కూడా మర్చిపోలేనటువంటి కార్యక్రమం. మీ ద్వారా నాకు కలగడం 22 నెలల్లో ఈ కార్యక్రమాలు దాదాపుగా కూడా అన్ని కూడా ఈ రోజు ఫౌండేషన్ లేసి మరి ఆ కార్యక్రమాలు మొదలు పెట్టుకునేటువంటి కార్యక్రమాలు ఈరోజు చేస్తా ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఈ 33 ఎకరాలు ఒక మంచి మోడల్ మార్కెట్ యార్డ్ గా మరి ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతి మంచి మార్కెట్ యార్డ్ గా దీన్ని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని రేపు భవిష్యత్తులో మనం దీనికి శ్రీకారం చుట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతు సోదరులందరికీ కూడా దీన్ని అంకితం చేసేటువంటి కార్యక్రమాన్ని త్వరలో కూడా తీసుకోబోతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు సమయం తక్కువ ఉంది, ఎందుకంటే ఉండేటువంటి అందరికీ ప్రజలందరికీ కూడా అక్కడ ఊర్లో పొల్యూషన్ అన్ని ఉంటాయని ఇక్కడే మనకు ఉండేటువంటి ఫారెస్ట్ లో ఆ ఫారెస్ట్ లోపలనే వాకింగ్ ట్రాక్స్ కానీ అవన్నీ కూడా ఎకో ఫారెస్ట్ కింద, ఆ ఎకో సిస్టమ్ కింద దాన్ని కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. మీరు కూడా చూస్తూ ఉంటారు. బ్రహ్మాండంగా రేపు భవిష్యత్తులో టౌన్ లో నుంచి మోటార్ సైకిల్లో వచ్చేస్తే ఒక అడవిలో మీరు పోయి ఫ్రీగా ఏ రకంగా అయితే మరి వాకింగ్ చేసుకొని మరి మీరు ఆ యొక్క మంచి గాలిని పీల్చేటువంటి కార్యక్రమం ఉండాలనే దానిపైన ఆ కార్యక్రమం కూడా త్వరలోనే మీకు అందించే కార్యక్రమం తీసుకోపోతామని చెప్పి.
ఇటువంటి మోడల్ మార్కెట్ కమిటీ పలమనేరుకు తీసుకురావడంలో ప్రత్యేక కృషి చేసినటువంటి ఈ ముగ్గురికి మేము ఉన్నంత వరకు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.